నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పట్టణాధ్యక్షులు దొడ్డె డానియల్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కోరం కనకయ్య కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి మాట్లాడారు. కార్యక్రమంలో ఇల్లెందు మండల అధ్యక్షులు పులి సైదులు, మాజీ మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, జాఫర్, సుదర్శన్ కోరి, ఇల్లెందు నియోజకవర్గంలోని ఐదు మండలాల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, చిల్లా శ్రీనివాస్, ఇల్లెందు నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నా సైడ్ ఎవరు అన్నయ్య, ఓ భయ్యా.
ఈరోజు దేశంలోనే త్యాగాలు చేసినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి పెద్దలు రాహుల్ గాంధీ గారి జన్మదినము యాభై నాలుగు జన్మదినాన్ని మన ఇల్లందులో జరుపుకోవటం అనేది చాలా సంతోషం. కాబోయే ప్రధానిగా భారతదేశం మొత్తంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులందరూ కూడా నిత్యం కాంగ్రెస్ పార్టీ పెరగడానికి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలనే ఒక లక్ష్యంతో ప్రతి ప్రాంతంలో, దేశం మొత్తంలో మరి కష్టపడే కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా భారతదేశాన్ని ఒక కాంగ్రెస్ పార్టీ రక్షించాలి తప్ప ఏ పార్టీ కూడా మరి పేద నిరుపేద కుటుంబాలను కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో అమ్మ సోనియమ్మ గారు, అదేవిధంగా ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు వీరిద్దరు కూడా దేశం కోసం ప్రాణాలు త్యాగాలు చేసిన గొప్ప కుటుంబం నుంచి వచ్చినటువంటి మన నాయకుడు రాహుల్ గాంధీ గారు. మనం చూసినట్టయితే నెహ్రూ కాలం నుంచి భారతదేశం కోసం నిరంతరం పనిచేస్తూ ఎన్నో పథకాలు తెచ్చి దేశాన్ని కాపాడే విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ నాయకులందరూ కూడా శ్రమించినటువంటి కుటుంబంలో వచ్చినటువంటి వ్యక్తి ఈనాడు మన రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకొని ఇదే నిరంతరం కష్టపడి భారతదేశానికి ప్రధానమంత్రి చేయాలని ఒక లక్ష్యంతో ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ కానీ, ఎన్ఎస్ఐ కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ నిరంతరం పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే దేశాన్ని కాపాడాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ మరి గాంధీ కుటుంబం తప్ప ఎవరి వల్ల కాదు అని చెప్పి సందర్భం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గతంలో చాలా మంది వచ్చారు. ఈనాడు బీజేపీ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు పరిపాలన చేస్తూ ఉంది. పేదలు ఎవరిని కూడా కాపాడే పరిస్థితులు లేదు. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి పేదలు నిరుపేదలందరూ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చే గొప్ప కార్యక్రమం ప్రవేశపెట్టి ప్రతి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పార్టీ రేవంత్ రెడ్డి గారి మరి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అదేవిధంగా పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు మంత్రివర్గం అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి ఏదో ఒక సంక్షేమ పథకం ఇచ్చే గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాన్ని దృష్టిలో పెట్టుకొని దేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ వస్తేనే పేదలు బతుకుతారు, కాంగ్రెస్ పార్టీ వస్తేనే నిరంతర సంక్షేమ పథకాలు వస్తాయి, కాంగ్రెస్ పార్టీ వస్తేనే అన్ని విధాలుగా ప్రభుత్వంతో పాటు పేద ప్రజలందరినీ కూడా కాపాడే విధంగా ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భం విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మనందరం కూడా బాగా శ్రమించాలి, కష్టపడాలి, రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి ఒక లక్ష్యంతో పనిచేయాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, మరి సందర్భం మీ అందరూ కూడా ఇంత గొప్పగా మరి రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు పెద్దలు జరుపుకోవడం అనేది మీ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విధంగా ముగిస్తా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.